Madam, ఇప్పుడు టీనేజ్లోనే మనం కెరియర్ సెట్ చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా, సో ఆ టైంలోనే స్టూడెంట్స్ చాలా వరకు డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. చూస్తున్నాం చాలా వరకు, ఈవెన్ మత్తుకు బానిసలు అవ్వడం కానివ్వండి, ఈవెన్ బాయ్ ఆర్ గర్ల్ ఎవరైనా కానివ్వండి, సో చాలా డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు అంటే దేన్ని వదిలేస్తే కెరియర్ మీద ఫోకస్ చేయగలుగుతారు? మీ ఒపీనియన్ ఒకసారి చెప్పండి.
సోషల్ మీడియాని వాళ్ళు అవాయిడ్ చేస్తే కనుక వాళ్ళకి అసలు ఎంత టైం సేవ్ చేయగలరు అనేది వాళ్ళకి అసలు they cannot imagine how much time they can save. Next వాళ్ళ గోల్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. They have to focus on their goals, no distractions. Next sir చెప్పినట్టు పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి parents are the elders and take carers. ఇక్కడ హాస్టల్లో పెట్టిన స్టూడెంట్స్ని మేము కొంతమందిని చూస్తూ ఉంటాము. వాళ్ళు చేసే కొన్ని కొన్ని పనులకి మాకు యాజ్ ఏ పేరెంట్కి, నేను కూడా ఒక మదర్నే కదా, నా పిల్లల్ని ఎలా చేస్తానో అట్లనే వాళ్ళకి చెప్పాలని ట్రై చేస్తాను. చేసినప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది, అబ్బా చెప్తున్నావా సోది మొదలు పెట్టావా అని అంటారు. But at the end of the day ఎక్కడో ఒక రోజున వాళ్ళ లైఫ్లో ఈ చెప్పిన పాయింట్ వాళ్ళు రీకలెక్ట్ చేసుకుని, ఓకే ఆ రోజున మ్యామ్ చెప్పింది దీని గురించి కావాల్సిన అనుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు విన్నా వినకపోయినా, నచ్చినా నచ్చకపోయినా మేము మా వేలో మేము వెళ్ళిపోతూనే ఉంటాం వాళ్ళ కౌన్సిలింగ్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి, నేను ఇప్పుడు మా పిల్లలకి ఏది చెప్తున్నాను, ఇప్పుడు ఈ పిల్లలకి కూడా అదే చెప్తున్నాను. ఒక్కటి ఏదైనా సరే మీరు పక్క వాళ్ళతోటి షేర్ చేసుకోవడానికి ఎప్పుడైతే ఇబ్బంది ఫీల్ అవుతుంటారో అది ఏంటి అంటే మీరు రాంగ్ అన్నట్టు అర్థం. సో దాన్ని మీరు ఇంకా ముందుకు వెళ్ళొద్దు. ఏదైనా సరే పక్క వాళ్ళతో మీరు షేర్ చేసుకోగలిగినప్పుడే ఏ విషయంలో అయినా సరే ముందుకు ప్రొసీడ్ అవ్వండి.
So when did you identify your passion and potential to be a writer? And what are your suggestions if anybody wants to become a writer?
నా రైటింగ్ ఇది ఎలా స్టార్ట్ అయిందంటే, అందరి ఆలోచనలు ఎక్కడ ఆగిపోతాయో అక్కడ మన ఆలోచనలు మొదలు అవ్వాలి అనే ఒక థాట్ నేను పెట్టుకున్నాను. అందుకు all my movies are different from the usual commercial cinema దీనిలో ఉండదు. ఇప్పుడు నేను ఆహాలో రిలీజ్ అయింది రీసెంట్గా కాఫీ విత్ ఎ కిల్లర్ అని. ఆ సినిమాలో పాటలు ఉండవు, ఫైట్లు ఉండవు, హీరో లేడు, హీరోయిన్ లేదు, ఓన్లీ ఒక లొకేషన్, సింగిల్ లొకేషన్లో జరుగుతుంది, ఒక కాఫీ షాప్లో సినిమా అంతా. అంటే it's very unconventional experimental movie. కానీ ఇప్పుడు ఆహాలో it's one of the most watched movies. ఎందుకంటే it's different, అంటే అన్యూజువల్గా అలా కట్టిపడేస్తుంది. ఒక కిల్లరు ఒక కాఫీ షాప్లో ఒక మనిషిని చంపడానికి వచ్చాడు, ఎవరిని చంపుతాడు అనేది సినిమా. కానీ లాస్ట్ వరకు కూడా it will arrest you no matter what. మీరు ఏం గెస్ చేసినా ఆ గెస్సింగ్ ఉండదు అక్కడ. అంత బాగా స్క్రీన్ ప్లే డిజైన్ చేసాం. అదేంటంటే అంటే నా ఆలోచన ఎలా ఉంటుందంటే, రైటింగ్ ఆలోచన, అందరి ఆలోచనలు ఎక్కడ ఆగిపోతే అక్కడ మనం ఆలోచన మొదలు అవ్వాలి అని అలాంటి థాట్లోంచి వచ్చింది నాకు. అలాంటి ఆ థాట్ మొదలైన దగ్గర నుంచి నేను రైటింగ్ మొదలుపెట్టాను.
సార్ గిఫ్ట్ అంట సార్.
ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను, గాలిలోన వేలితోటి రాసి చూపనా, నేల మీద సిగ్గు ముగ్గు వేసి చూపనా, వాలు జడల కాగితాన విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి చూపనా, ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను.
చాలా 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 బాగుంది సార్. అసలు మళ్ళీ మీరు మళ్ళీ అలాంటి లవ్ సాంగ్స్ మళ్ళీ పాడితే వినాలని ఉంది.
చేస్తున్నా, ఒక లవ్ స్టోరీ చేస్తున్నా, చాలా మంచి లవ్ సాంగ్స్ వస్తాయి.
Okay.
I'm Geetika from CSC. I have seen the so many friends like some will encourage us and some will discourage us and some will act they were encouraging us. I want to know about them.
Parents తప్ప ప్రపంచంలో ఎవరు కూడా ట్రూ కాదు. Everyone will have something or other as a expectation. ఏదో ఒకటి ఉంటుంది చిన్నది, అది ఉంటేనే వాళ్ళు కంటిన్యూ అవుతారు, లేకపోతే అవరు. ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా లవ్ చూపించేది ఒక్క పేరెంట్స్ మాత్రమే. అందుకు మిగతా అన్నీ కూడా మీరు ఫ్రెండ్షిప్ చేయండి, బాగున్న వాళ్ళతో బాగుండండి, బాగాలేని వాళ్ళతో దూరంగా ఉండండి. అంతేగాని బాగాలేని వాళ్ళ గురించి మీరు ఆలోచించడం ఎక్కువ ఆలోచించొద్దు అంటాను నేను. వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్ మీకు మోసం చేశారనుకోండి, వాళ్ళ గురించి మీరు టైం వేస్ట్ చేయొద్దు. Simply ignore them, forget them, forgive them. That is the best thing that you can do.